Iran అధ్యక్షుడు సయ్యద్ Ebrahim Raisi హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. Iran అజర్బైజాన్ సరిహద్దుల్లో ఓ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో Iran అధ్యక్షుడు రైసీతో పాటు విదేశాంగ మంత్రి, అజర్బైజాన్ గవర్నర్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దట్టమైన అడవుల్లో కుప్పకూలింది. దీంతో ఏ ఒక్కరూ ప్రాణాలతో బయటపడలేకపోయారు. ఈ దుర్వార్తను Iran ప్రభుత్వం ఇవాళ ధృవీకరించింది. ఈ నేపథ్యంలో పలువురు ప్రపంచ దేశాధినేతలు స్పందిస్తున్నారు. నిన్న Iran అధ్యక్షుడు రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఆచూకీ లేకుండా పోవడంతోనే ఆందోళన మొదలైంది. ఆయన క్షేమంగా తిరిగి రావాలని పలువురు ప్రపంచ దేశాధినేతలు ఆకాంక్షించారు. కానీ వారి ఆశలు ఆవిరయ్యాయి. ఇవాళ Iran ప్రభుత్వం అధికారికంగా రైసీ మృతిని ధృవీకరించింది. దీంతో పలు దేశాల నేతలు, అధినేతలు తమ సంతాపం ప్రకటిస్తున్నారు. ఇదే క్రమంలో Iran కు మిత్రదేశమైన భారత్ కూడా స్పందించింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ రైసీ మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ Iran అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ Ebrahim Raisi యొక్క విషాద మరణం పట్ల తీవ్ర విచారం మరియు దిగ్భ్రాంతి. భారత్ Iran ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంలో ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అతని కుటుంబానికి మరియు Iran ప్రజలకు నా హృదయపూర్వక సానుభూతి. ఈ విషాద సమయంలో భారత్ Iran కు అండగా నిలుస్తుంది అంటూ మోడీ ట్వీట్లో పేర్కొన్నారు.